హలో అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని కోరుకుంటూ ఈరోజు 14 రకాల సిరిధాన్యాలతో 3 రకాల టిఫిన్స్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే 14 రకాల మిల్లెట్స్ అన్నీ తీసుకున్నాము. ప్రతిదీ కూడా ఒక గ్లాస్ చొప్పున వేసుకొని మినప్పప్పు మాత్రం 2 గ్లాసెస్ తీసుకుంటే బాగుంటుందండి. ఈ 14 రకాల సిరిధాన్యాలు కూడా జొన్నలు, మినప్పప్పు, పెసలు, సొద్దలు, రాగులు, శనగలు, గోధుమలు, ఉలవలు, అలసందలు, బార్లీ గింజలు, అటుకులు, కొర్రలు, అవిసె గింజలు, మెంతులు. ఈ సిరిధాన్యాలను మనము కొలతతో తీసుకున్నాక ఒక 2 రోజులు మనము కాస్త ఆరబెట్టేసుకోవాలండి. ఈ 14 రకాల సిరిధాన్యాలు ఉన్న పిండిని మనము ఆహారంలో చేర్చుకోవడం వలన మనకు వచ్చే ఉపయోగాలు ఏంటో ఒకసారి తెలుసుకుందామండి. మంచి పోషక విలువలు ఉంటాయి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, కాల్షియం కూడా ఎక్కువగా ఉంటుందండి, రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గిస్తుంది, రక్తం కూడా చిక్కపడకుండా కూడా ఉంటుందండి, రక్తపోటును నివారిస్తుంది, శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపిస్తుంది. వీటిలో పీచు పదార్థాలు, ఐరన్ శాతం కూడా ఎక్కువ అండి. కాలేయం యొక్క పనితీరును కూడా మెరుగుపరుస్తుంది, షుగర్ రాకుండా కూడా ఉంటుందండి.
ఇక ఈ సిరిధాన్యాలను మెత్తని పిండిగా మనం గిన్నెకి ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు అంబలి ఎలా చేసుకోవాలో చూద్దామండి. కాసింత పొడిని తీసుకుని ఉండలు లేకుండా వాటర్ వేసి కలిపేసుకున్నాక స్టవ్ పైన పెట్టేసి రాక్ సాల్ట్ను యాడ్ చేయాలి అండి. కాస్త చిక్కపడినట్టు అయిన తర్వాత అంతేనండి, సింపుల్ ప్రాసెస్, అంబలి రెడీ అయిపోయింది. ఇక ఇంత టేస్టీగా ఉండే హెల్తీ ఇమ్యూనిటీ పవర్ పెంచే అంబలి తీసుకోవడం వలన ఆరోగ్యం చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇడ్లీకి పెట్టేసుకుందామండి. ఇడ్లీకి మాత్రం ఈ పిండిని మనం ముందు రోజు కలిపి పెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వరకు పులుస్తుందండి. ఇప్పుడు ఇడ్లీకి రెడీ అయిపోతుంది. దోశ అంబలి ఎప్పుడంటే అప్పుడు మనం వేసేసుకోవచ్చండి. ఒక ఇడ్లీలకు మాత్రం మనం ముందు రోజే పిండి కలిపేసుకొని పెట్టుకోవడం ద్వారా ఇడ్లీలు టేస్టీగా వస్తాయి, సాఫ్ట్గా కూడా ఉంటాయండి. చూస్తున్నారు కదా మీరు కూడా ఎంత బాగా వచ్చాయో ఇడ్లీలు. నెక్స్ట్ దోశలండి. ఇప్పుడు దోశలకు కూడా మనం పిండిని ఉండలు ఉండలుగా లేకుండా కలిపేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ అనేది హీట్ అయిన తర్వాత దోశ పిండి వేసామంటే దోశ రెడీ అయిపోతుంది. కావాలంటే కాస్త గీ లేదా ఆయిల్ అనేది యాడ్ చేయొచ్చు టేస్టీ కోసం. మేమైతే ఏది యాడ్ చేయలేదు. ఈ విధంగా పొంగడాలు, దోశలు, ఇడ్లీలు, అంబలి ఏవైనా సరే చేసుకోవచ్చండి. ఎంతో ఆరోగ్యకరమైన ఈ 14 రకాల సిరిధాన్యాల వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe my channel అండి. Thank you for watching. Bye.